శ్రీశైలం నియోజకవర్గం ఆత్మకూర్ పట్టణంలో ఏర్పాటు చేస్తున్న ఓం ము ఇస్తే మాను గురువారం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి సందర్శించి ఇస్తే మాకు వచ్చిన వారందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు ఇస్తే మాకు సహకరించిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్ని వస్తువులు ఏర్పాటు చేసిన అధికారులకు బైరెడ్డి నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి తరపున అభినందనలు తెలిపారు మనిషికి ముఖ్యంగా మూడు భయాలు ఉండాలని అన్నారు ఒకటి దేవుడు అంటే భయం ఉండాలి రెండు తల్లిదండ్రులంటే భయం ఉండాలి సమాజం అంటే భయం ఉండాలి ఈ మూడు భయాలు ఉంటే సమాజం అభివృద్ధి చెందుతుందని భైరెడ్డి రాజశేఖర రెడ్డి అన్నారు అన్ని మతాల వారు అభివృద్ధి చెందాలని ఆయన ఆశాభావాన్ని వ్యక్తం చేశారు ప్రజల్లో దైవభక్తిని పెంపొందించేందుకు ఇటువంటి దార్శక కార్యక్రమాలు జరగడం అభినందనేమని చెప్పారు మరి గారు మా కుటుంబం తరపున తరఫున మొదటి నుంచి మేము నమ్మేది ఒకటే మనిషి మరి ఒక క్రమశిక్షణతో బతకాలన్నా దైవభక్తి ఉండాలి మూడు భయాలు ఉండాలి ఒకటి మేమంతా మా పెద్దలు నేర్పించినది ఆ మూడు భయాలలో ఒకటి దైవానికి భయపడాలి తల్లిదండ్రులకు భయపడాలి సమాజానికి భయపడాలి ఈ మూడు భయాల లోనై బట్టడమే మెయిన్గా సమాజం ముందుకు పోతుంది చెడు అనేది లేకుండా ఈ భయాలు లేకపోవడం వల్లే ఈ మధ్యకాలంలో చాలా చెడు చూస్తున్నాం మనం అందుకే మొదటి నుంచి మాకు చెప్పినది మేము కూడా మీ ద్వారా చెప్పదలుచుకున్నది ఏమంటే సమాజం ఏమనుకుంటుందో సమాజము మనం చేసే పనులు సమాజం గమనిస్తూ ఉంటుంది చెడ్డ పేరు వస్తుందేమో ఈ సమాజంలో అని భయం ఒకటి భగవంతుడు దైవము మరి చూస్తుంటారు మనం చేసేవన్నీ కూడా మరి ఆ భయం అనేది ఉండాలి తల్లిదండ్రులు తప్పనిసరిగా తల్లి తండ్రికి భయపడాలి మనం ముందుకు పోయేది ఏదైనా కానీ ఏ మతం వాళ్ళైనా సరే దైవభక్తి అనేది ఉండాలి అప్పుడే చెడుకు దూరంగా ఉండేది అదే ఈరోజు మేము ఆకాంక్షిస్తున్నది కూడా ఇస్తమాలు అదే రకంగా మరి ప్రజలకు కొంతవరకు దైవభక్తిని ఉదయాల్లో నాటేటటువంటి ఇటువంటి కార్యక్రమాలు మంచి జరుగుతాయి సమాజానికి దేశాలకు వీళ్ళకందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం మరి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున లక్షలాది మంది మూడు రోజులుగా జరుపుకుంటున్నటువంటి ఈ ఇస్తిమా కార్యక్రమం మరి ఇప్పుడే నేను పెద్ద మా ఊరు మా ఊళ్ళ గారిని కూడా కలిసా నేను ఎప్పుడు వారు కూడాను మరి వారి ఆధ్వర్యంలో తువా ఇస్తారు చాలా మరి వీళ్ళందరికీ కూడా మనకు నేను మీ ద్వారా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను దైవభక్తి చాలా అవసరం ఎవరికైనా కూడా దైవాన్ని పక్కన పెట్టి నేనే దైవము దైవం కంటే మించు నుండి నేను అని చూసినప్పుడే